డౌన్ చేయండి, డౌన్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లాలో మడకశిర నియోజకవర్గానికి మా హోమ్ మినిస్టర్ గారు రావడం, మరి ఈరోజు మడకశిర నియోజకవర్గంలో ఈరోజు గుడిబండ మరి మా యువ నాయకుడు, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న స్థానిక శాసనసభ్యులు మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారికి, మరి ఎమ్మెల్సీ తిప్పేస్వామి గారికి, జిల్లా అధ్యక్షులకు, మరి అందరూ ఈరోజు మడకశిరలో అభివృద్ధి గత 5 సంవత్సరాలుగా ఏ విధంగా ఉందో మనం చూసాం. చెట్టును అడిగినా పుట్టును అడిగినా గత ఎమ్మెల్యే ఏం చేశారు, గత పార్టీ ఏం చేసిందో చూసాం. ఒక సంవత్సరం లోపలే మేము సుపరిపాలన తొలిగడుగు ఇంత ధైర్యంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ChandrababuNaidu గారి ఆదేశాల మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ రోజు తొలిగడుగు సుపరిపాలన చేస్తున్నాం.
నా నారాయణ కాదులే కాదులే నారాయణ రాజన్న పెడదామా? ఆ,
ప్రజల్లోకి వెళ్తున్నాం. మాకేం ఎన్నికలు లేవు, మాకు ఎలాంటి ఎన్నికలు లేవు. ధైర్యంగా మేము ఈ రోజు ప్రజల్లోకి వెళ్తున్నామంటే ఈ సంవత్సరం లోపల పెను మార్పులు తీసుకొచ్చాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసాం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసాం.
అక్క రాయలేదా సబ్జెక్టు? గోవర్ధన్ ఓకేనా?
ఎన్నికల సమయంలో అయితే మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం.
ఎవరిని
కాబట్టి మేము ప్రజల్లోకి వచ్చాం. మీకు 4000 పెన్షన్ అందిందా, 3000 వికలాంగుల పెన్షన్ అందిందా, 5000 100% పెన్షన్ అందిందా అంటే అందరికీ అందింది.
నువ్వు అడుగునా నేనే అడుగుతా.
90% తల్లి వందనం, ఒకరికే తల్లి వందనం పరిమితం చేయలేదు. సుమారుగా 10,000 కోట్ల రూపాయలతో ఇంట్లో ఎంత మంది బిడ్డలుంటే అంతమందికి మేము తల్లి వందనం అందజేశాం. అలాగే అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈ రోజు మడకశిర నియోజకవర్గంలో ఎక్కడ చూసినా రాష్ట్రమంతా అభివృద్ధి జరుగుతుంది. మరి మడకశిర ప్రాంతం ఈ చివరన ఉండేది. మరి మడకశిర అభివృద్ధి లోచుకోలేదు గత 5 సంవత్సరాల నుంచి. ఇప్పుడు మడకశిరలో అభివృద్ధి ధ్యేయంగా పరుగులు పెడుతుందన్న విషయం ప్రజలందరూ తెలుసు. దానికి నిదర్శనమే ఈ రోజు మాకు పూల వర్షం కురిపించారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.
చేద్దాం
మరి మేమిచ్చిన సంక్షేమ పథకాలు అందాయా లేదా, ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉందా అనే విషయాలు కూడా కనుక్కున్నాం. టెక్నికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. దీపం 2 కింద సిలిండర్లు అందాయి, అదే విధంగా తల్లి వందనం అందింది, అదే విధంగా ఉచిత ఇసుక, ఎక్సైజ్ పాలసీ, ఎంఎస్ఎంఈ పార్కులు, పరిశ్రమలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందంటే AndhraPradesh వైపే చూస్తున్నాం.
ఆ, ఆ.
కొంతమంది వాళ్ళ పార్టీ శవ రాజకీయాలు చేయడం, చిల్లర రాజకీయాలు చేయడం, మరి తప్పును తప్పు కోర్టు శిక్షించినా అది మన తప్ప. దొంగల్ని వదిలిపెట్టాలా? గజ దొంగలు ఇంకా ఉన్నాయి. గజ దొంగలు కూడా ఖచ్చితంగా పట్టుకుంటాం.
ఓకేనా?
చట్టం తన పని తను చేస్తుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.